నాకు మొత్తము 8 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. Highest YouTube channel 2.56 lakh subscribers. ఫేస్బుక్లో నాకు ఇంకో 200K ఉన్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో 2 పేజీలు ఉన్నాయి, దాంట్లో ఒక 70K ఉంది. నేను ఫ్యూ ఇంజనీరింగ్ కాలేజెస్, సిబిఐటి లాంటి మోస్ట్ ఓల్డెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్కి బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్ని. నాకు 23 కాలేజీలతోటి టైఅప్ ఉన్నది. నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎన్ఐఈ స్పీకర్ని. టైమ్స్ ఆఫ్ ఇండియాలో 282 స్కూల్స్ టైఅప్ ఉన్నది. నేను science olympiad foundation school class 2 నుంచి క్లాస్ 10 వరకు ఒలింపియాడ్లో క్వశ్చన్లు ప్రిపేర్ చేస్తా. అది 19 కంట్రీలకు బ్యాండ్ పెడుతున్నది. రైట్? 111 రూపాయల కోర్స్ తీసుకో, గంట గంటన్నర అన్నీ చూసుకో, అన్నీ ఉంటాయి. Just to give you the confidence. చూసుకున్న తర్వాత 1000 రూపాయలు కొట్టేసాయి. 1వ తారీఖు నీకు కొరియర్ అయిపోతుంది. 5000 రూపాయలు దాటిన తర్వాత పీడిఎఫ్ కోర్సు పెరగొచ్చు, బుక్ కాస్ట్ ఎట్లయినా 1380 అయిపోతుంది. కొరియర్ గురించి నేను మాట్లాడట్లేదు, మీరు అందుకే నేను మిమ్మల్ని ఇనీషియల్గా అడిగాను మీరు ఏ లొకేషన్ నుంచని. మీకు అందరికీ తెలుసు ఇప్పుడు స్పీడ్ పోస్ట్ సర్వీస్ చాలా ఇంప్రూవ్ అయిపోయింది. జ్యోతిరాదిత్య సింధియా వచ్చిన తర్వాత స్పీడ్ పోస్ట్ వేస్తే రిసీవర్కి మెసేజ్ వస్తుంది, సెండర్కి మెసేజ్ వస్తుంది, అవుట్ ఫర్ డెలివరీ అంటే మెసేజ్ వస్తుంది. చాలా కమిటెడ్గా పనిచేస్తున్నారు, రేట్స్ కూడా తగ్గించారు, చాలా ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. Are you all with me కన్నా? ఈచ్ బుక్ కాస్ట్ 690 రూపీస్, రెండు పుస్తకాలు 1380 rupees. Pre booking offer first and foremost. నాకు తెలిసి ఒక స్కూల్ టీచర్లే అది ప్రాబబ్లీ ఎక్కువ మంది తీసుకుంటారు, ఎందుకంటే తెలుగు మీడియం స్టూడెంట్స్కి జామెట్రీ మెన్సురేషన్ అనేది చాలా పూరెస్ట్ పర్ఫార్మెన్స్ సార్ టీచర్స్కి. అండ్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు నేను పొలిటికల్గా కూడా అసోసియేట్ అయి ఉన్నాను, రైట్? సో కాబట్టి ఫస్ట్ 5000 స్టూడెంట్స్కి ప్రీ బుకింగ్ ఆఫర్ కింద 4 వన్స్కే వస్తుంది. సార్ నేను ఒకసారి కోర్స్ తీసుకుంటాను, పీడిఎఫ్ 111 తీసుకుంటాను, నేను మీకు 2 అవర్స్లో నాకు నచ్చితే 1000 రూపాయలు తీసుకుంటాను. Very good, absolutely okay with me. మేము ఈ పీడిఎఫ్ కోర్సు అట్లీస్ట్ ఒక 50,000 మంది నెక్స్ట్ 6 మంత్స్లో తీసుకుంటారు అని మేము అనుకుంటున్నాం, రైట్? సో అబ్సల్యూట్లీ సార్ అన్నీ ఉన్నాయా సార్? మొత్తం ఉన్నాయి కన్నా, దీంట్లో ఇంకా థియరీ కూడా యాడ్ అవుతుంది, అది కూడా నేను పెట్టలేదు. నేను ఏదైతే చెప్తున్నానో చూడండి sir, right? Advanced maths bilingual book volume 1 volume 2. మీకు ఇంకోటి కూడా ఉన్నది sir, right? Harvard business school నాకు అడ్మిట్ వచ్చిందన్న విషయం మీ అందరికీ తెలుసు, రైట్? ఈ బుక్ ఎలా చదవాలి, ఎలా చదవాలి అని కూడా ఇమేజ్ ఉంది. ఎలా చదవాలి, ఫస్ట్ స్టెప్ ఎలా చదవాలి, సెకండ్ ఎలా చదవాలి, థర్డ్ ఎలా చదవాలి, ఎలా చదువుతూ వెళ్తే మీకు పర్ఫార్మెన్స్ ఎక్కువ అవుతుంది, రైట్? మీరు కంటెంట్ కాపీ చేసి చూడండి, కాపీ చేసి చూడండి, మీకు టక్కున మెయిల్ వచ్చి అనవసరంగా టెన్షన్కి ఫీల్ అవుతారు, right? We understand law very well. ఇది వాల్యూమ్ 1, ఇది వాల్యూమ్ 2. వాల్యూమ్ 2 కూడా చూడండి sir. Number system, LCM and HCF, simplification, algebra, statistics, permutation and combination, probability, data interpretation. ఏవైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయో, ఏవైతే replica of previous year questions ఉన్నాయో, ఎస్ మళ్ళీ చెప్తున్నాను, CAT, XAT, MAT, IIFT, SNAP, NMAT, SSC CGL, CHSL, tier 1, tier 2, CPO, CDS, Navy, ICET, DAO, అన్నిటి నుంచి, అన్ని రకాల మోడల్స్ నుంచి మనం తీసుకున్నాం సార్, రైట్? చాలా హార్డ్ వర్క్ అయింది దీని మీద. Are you all with me sir? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక బుక్ ధర 690 రూపాయలు, అడ్వాన్స్ మ్యాథ్స్ 2 పుస్తకాలు 1380 రూపీస్. ప్రీ బుకింగ్ మీద మీకు 20% డిస్కౌంట్ ఉంది, 1111 రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ అమౌంట్ జీపే చెయ్యొచ్చు. ఫస్ట్ నేను తీసుకోవాలి. ఎవరైతే ఫస్ట్ 500 స్టూడెంట్స్ ఉన్నారో తీసుకున్నారో వాళ్లకు పుస్తకం మీద నా సిగ్నేచర్ ఉంటుంది సార్. పుస్తకం మీద నా సిగ్నేచర్ ఉంటుంది. కింద founder Anil Nair classes, Harvard business school admit అని ఒక తప్ప ఉంటుంది, right? With signature first 500 స్టూడెంట్స్కి వస్తుంది, రైట్? ఫస్ట్ 500 స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు బుక్ ఓపెన్ చేయంగానే నా సిగ్నేచర్, కింద ఫౌండర్ అనిల్ నాయర్ క్లాసెస్, తప్ప Harvard business school admit. First 500 స్టూడెంట్స్కి విత్ సిగ్నేచర్ వస్తుంది. ఆల్రెడీ డిసైపోయాడు అన్న స్టూడెంట్స్ చూడొచ్చు. స్పీడ్ పోస్ట్ ఛార్జ్ అడ్రస్ చూసి నేను చెప్తాను, ఇది వేరియబుల్, అది డిస్టెన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. Are you all with me sir? Right. ఇది ఈ పుస్తకము కాన్సెప్ట్ నేర్చుకోవాలి అని అనుకునే వాళ్లకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఫస్ట్ టైమే క్లియర్ చేయాలనుకున్నట్టు చాలా క్లియర్గా రాశాను sir, right? Check the quality of the content and all your requirements, then invest your hard earned money. ప్రతి విద్యార్థి ఈ కోర్సుని 111 రూపాయలకు కొనుగోలు చేయాలని మేము సిఫార్సు చేస్తున్నాము. కంటెంట్ నాణ్యతను పరిశీలించండి. ఆపై మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని మీ ఉద్యోగ సంపాదన కోసం పెట్టుబడిగా పెట్టండి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇండియాలో ఏ బుక్ రిలీజ్ చేసిన వాళ్ళు కూడా Right. First and foremost thing, topic, sub topic, దాంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంత క్లారిటీగా చెప్పింది ప్రాబబ్లీ చాలా తక్కువ. అది కూడా రెండు బుక్లతోటి. మీకు అరిథమెటిక్ క్లాస్ నోట్స్ అని ఒక బుక్ ఉంటుందేమో, అడ్వాన్స్డ్ మ్యాథ్స్ బుక్ అని ఒక బుక్ ఉంటుందేమో. ఒక్క అడ్వాన్స్ బుక్స్ మీదనే రెండు పుస్తకాలు, volume 1 vol 2 with lot of transparency చేసే ప్రయత్నం చేస్తున్నాను సార్.